ఆది కాండం 43వ అధ్యాయంలో కనానులో కరువు ఉంది. ఆది కాండం 42వ అధ్యాయములో ఐగుప్తులో సమృద్ధి ఉంది. అదేంటి? పాపమునకు శాపమునకు మారుపేరుగా ఉన్నటువంటి ఐగుప్తులో సమృద్ధి కలగ ఉండడం ఏంటి? పాలు తేనెలు ప్రవహించు కనాను దేశములో ఎందుకు కరువు ఉంది? కారణం ఒకటే, ఐగుప్తు శాపముతో కూడుకున్నదైనప్పటికీ, పాపభూయిష్టమైనటువంటి ప్రజలతో మిళితమైనటువంటి దేశం అయినప్పటికీ, యోసేపు లాంటి ఒక నమ్మకమైన పరిశుద్ధమైన యవనస్తుడు ఆ దేశంలో ఉన్న కారణాన్ని బట్టి పాపము నుండి పారిపోయినటువంటి పవిత్రమైన జీవితం జీవించడానికి కంకణం కట్టుకున్న ఒక నీతిమంతుడైన దేవుని భయభక్తులు కలిగినటువంటి చెడుతనం విసర్జించినటువంటి ఈ యోసేపు ఆ దేశంలో ఉన్న కారణాన్ని బట్టి అక్కడ సమృద్ధి. ఎక్కడైతే నీతిమంతులు ఉంటారో, ఎక్కడైతే పరిశుద్ధులు ఉంటారో వారిలో సమృద్ధి ఉంటుంది. ఏ ఇంట్లో అయితే పరిశుద్ధులు నీతిమంతులు ఉంటారో ఆ ఇంట్లో సమృద్ధి ఉంటుంది. ఏ సంఘములో యోసేపు లాంటి పాపము నుండి పారిపోయే మనసు కలిగినటువంటి భక్తులు ఉంటారో ఆ సంఘములో సమృద్ధి ఉంటుంది.